నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy గారు దూకుడు మీద ఉన్నారు. అయితే కొంచెం దూకుడు తగ్గించాలని వైసీపీ నాయకులు కార్యకర్తలు కోరుకుంటున్నారు. వైసీపీ ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత ఈ మధ్య ఆయన తన పార్టీ జిల్లా అధ్యక్షులు, అట్నే నియోజకవర్గ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలతో సమావేశమైనాడు. ఆ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. 3 అంశాలపైన పోరాటం చేయాలని నిర్ణయించినారు. ఒకటి రైతు పోరు, అది అయిపోయింది. రెండోది విద్యుత్ ఛార్జీల పెంపు పైన ఈ నెల 27వ తేదీన పోరాటం చేయాలని నిర్ణయించినారు. అట్నే వచ్చే నెల 3వ తేదీన విద్యార్థుల సమస్యలపై ఫీజు రియంబర్స్మెంటు ఇతరత్ర వాటిపైన నిరసన వ్యక్తం చేయాలని జగన్ గారు పిలుపునిచ్చినారు. ఓకే, రైతు పోరు అట్లనే విద్యుత్ భారం ఏదైతే ఉందో దానిపైన నిరసనగా 27వ తేదీ ఆందోళన చేయడం వరకు వైసీపీ నాయకులు కార్యకర్తలు పెద్దగా ఇబ్బంది లేదని అంటున్నారు. కానీ వచ్చే నెల 3వ తేదీన విద్యార్థుల సమస్యలపై అంటే మాత్రం ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వైసీపీకి అనుకూలమైన కాలేజీలు వాళ్ళ పిల్లలను పంపడానికి ఒప్పుకోరు. ఈ 6 నెలల్లోనే ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది. వచ్చి రాగానే పిల్లలను రోడ్డు మీదకి పంపితే ప్రభుత్వం ఊరుకుంటుందా? ఆ కాలేజీల పైన కక్ష పెట్టుకోదా? ఎందుకు పంపుతుంది? ఇంకా 4.5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది. అంతకాలము అధికారం పెట్టుకొని ఇప్పుడే విద్యార్థులను పంపాలని మేము అడగలేము, వాళ్ళు పంపలేరు. ఎట్టయాలనో ఏమో, విద్యార్థులతో ఆందోళన చేయకపోతే అది ఫెయిల్యూర్ కింద అవుతుంది కదా అనేది వైసీపీ నాయకులు కార్యకర్తల ఆవేదన. ఇంకొకటి, వరుసగా ఆందోళన చేయడం కూడా అంత మంచిది కాదు అనేది వైసీపీ నాయకుల అభిప్రాయం. ఎందుకంటే ఒక కార్యక్రమం చేపట్టాలంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, అంత ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి. ఇప్పటి నుంచే లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాలంటే ఇంకా ఎప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, ఏం కథ, భారం కదా అనేది వైసీపీ నాయకులు కార్యకర్తలు అంటుంటారు. మరీ ముఖ్యంగా 6 నెలలే కాబట్టి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి నుంచే మనం ఆందోళన చేపడితే కూడా అంత బాగుండదు, ప్రజలు కూడా కొంత టైం ఇవ్వాలి కదా అనే అభిప్రాయంతో ఉన్నారు అని వైసీపీ నాయకులు అంటుంటారు. కాబట్టి ysjaganmohanreddy గారు ప్రజల్లో వ్యతిరేకత వచ్చేంత వరకు వేచి చూడడం మంచిది. సూపర్ 6 ఉన్నది, సంక్షేమ పథకాలు ఇంకా ఏవి అమలు చేయలే. అమలు చేయకపోతే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేంత వరకు కూడా ప్రతిపక్ష పార్టీగా వైసీపీ వేచి చూడక తప్పదు. ప్రజలకు లేని బాధ, ఇబ్బంది వైసీపీకి ఎందుకు? ఆలోచించాలి కదా. ప్రజల్లో వ్యతిరేకత వచ్చి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు దాన్ని క్యాచ్ చేసుకోవడానికి వైసీపీ సిద్ధంగా ఉండాలా. అంతేగాని జగన్ గారే తొందరపడితే అది బూమ్రాంగ్ అవుతుంది. కాబట్టి వైసీపీ నాయకుల అభిప్రాయాలను తీసుకొని దేనిపైన ఆందోళన చేయాలా, ఎప్పుడు చేయాలా, ఎలా చేయాలా అనేది జగన్మోహన్ రెడ్డి గారు కాస్త ఆలోచిస్తే మంచిది.